జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం.
ఇట్లా రా. అన్న అన్న కొడుకే పెద్దన్న ఇంకొకటి ఉందా? సర్లే, ఇంకెవరో ఉన్నారు. పెద్ద ఆయన ఎవరు ఉన్నారు? బాబు.
ఆ పెద్ద ఆయన అవును, మేము మాకు రాలేకపోతే మొన్న రావాలంటే
ఆ రోజు రావాలంటే డ్రైవర్ లేక బాగా మాట్లాడిస్తుండే.
ఆ సమయంగా ఒరిగింది మేడం, పట్టించుకునే వాళ్ళు లేరు దాన్ని కానీ.
లేదు, దాన్ని కూడా చూపిసి చూపిలేదు, రేపు చూపిస్తాను.
మరి ఒకటి ఫోటో తీసుకొని
పంటకు పోయినాక లేదు ఒకటి పిలిచి వస్తానన్నాడు.
ఇది మేము సొంతం వేయించినాం మేడం, ఈ స్తంభాలు అయితే ఈ మూడు సొంతం వేయించినాం మేము.
ఇవన్నీ
ఈ మూడు అంటే వీళ్ళు తీసుకున్నారు ఫ్లాట్
ఈ ప్లాట్ కొనుక్కున్నారన్నమాట, కొనుక్కున్న వాళ్ళు వేయించుకున్నారు అంతే.
చేపించుకున్నారు.
కావాలంటే మనం కూడా ఒక పార్టీ స్థాపించి మన బీసీలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు బలం చేకూర్చాలంటే ఈ తెలుగుదేశం నుంచే మనకు బలం చేకూరిందని కూడా నేను ఈ రోజు తెలియజేస్తున్నాను. ఈ రోజు మాకు నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం జరుపు జరుపుకోవటం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మా పార్టీ ఇంకా ఎన్నో సంవత్సరాలు కూడా ఈ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవాలని కూడా నేను ఆశిస్తున్నాను. అయిన తర్వాత ఈ రోజు మా మండిగిరి గ్రామ ప్రజలు ఇంత పెద్ద ఎత్తున మా జెండా ఆవిష్కరణకు రావడము చాలా సంతోషకరంగా ఉంది. మాకు ఇన్ని సంవత్సరాల నుంచి, అంటే ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నతమైన వర్గాల చేతిలో మా మండిగిరి ఉండేది. ఈ రెండు వేల ఇరవై నాలుగులో అఖండమైన మెజారిటీతో మేము ఈ మండిగిరిలోన రెండు పన్నెండు వందల యాభై ఓట్ల మెజారిటీతో మా టీడీపీ ప్రభుత్వము గెలిపించడం వల్ల నేను మండిగిరి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పత్రికా విలేకరులకు, గ్రామ ప్రజలకు, పెద్దలకు, నా తోటి నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగించుకుంటున్నాను.
ఎన్టీఆర్ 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 నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం.
అమర్ హై, అమర్ హై, అమర్ హై. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆరు ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈ మండిగిరి ప్రాంతంలో ఈ జెండా వందన కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి నా తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు, అదేవిధంగా అమ్మలకు, అక్కలకు అందరికీ నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలుగుదేశం పార్టీ పుట్టక ముందు ఆంధ్రప్రదేశ్ అనేది రాష్ట్ర చరిత్రలో కని విని ఎరగని రీతిలో డిఫరెన్స్ తీసుకొచ్చింది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, బడుగు బలహీన వర్గాలకు తెలుగుదేశం పార్టీ ఏ విధంగా కృషి చేసింది అనేది మనకందరికీ తెలుసు. ఈరోజు తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాతనే ఆంధ్రప్రదేశ్ లోన బీసీలకు, మహిళలకు, బడుగులకు, బలహీన వర్గాలకు అందరికీ కూడా ఒక సమన్యాయం జరిగే విధంగా ఆనాటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతోన పార్టీ ప్రతిష్టాపన చేసి ఆయన ఈ రోజు ఎంతో మందికి, ఎంతో మంది బడుగులకు, ఎంతో మంది బలహీన వర్గాలకు, ఎస్సీలకైతేనేమి, బీసీలకైతేనేమి, మహిళలకైతేనేమి అన్ని రకాలుగా ఈ రోజు న్యాయం అంతో ఇంతో మనం న్యాయం పొందుతున్నామంటే కారణం ఆ దేవుడు. ఆ దేవుడు ఈ రోజు స్వర్గాన ఉన్నాడు. అక్కడి నుంచి మనకందరికీ కూడా ఆశీస్సులు అందిస్తున్నాడు. ఆయన పార్టీ పెట్టక ముందు మన భవిష్యత్తు ఎలా ఉండేది అనేది ఇంతకు ముందు జనరేషన్ వాళ్ళకి అందరికీ తెలుసు. ఈ రోజు రాజకీయంగా అయితేనేమి, సామాజికంగా అయితేనేమి చైతన్యం పొందామంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నుంచి. కాబట్టి మనమందరం కూడా ఈ రోజు ఎన్ని పార్టీలు వచ్చినా, దేశంలో ఎంత ఎన్ని పార్టీలు ఉన్నా ఈ రోజు తెలుగుదేశం పార్టీ అనేది ఒక చరిత్ర చరిత్ర సృష్టించింది. పార్టీ పెట్టిన తొమ్మిది నెలల కాలంలోనే ప్రభంజనం సృష్టించి ఆంధ్రప్రదేశ్ లోన అధికార పగ్గాలు చేపట్టడానికి ప్రధాన కారణం నందమూరి తారక రామారావు గారు వేసిన ఈ పసుపు జెండా అని చెప్పి మేమందరం కూడా సగర్వంగా చెప్పుకుంటున్నాం. ఈ రోజు ప్రతి ఒక్కరం కూడా ఈ పార్టీలో ఉన్నందుకు కార్యకర్తలు అయితేనేమి, నాయకులైతేనేమి, మిగతా వాళ్ళు అయితేనేమి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈ రోజు ప్రపంచంలోనే కాదు, దేశంలోనే కాదు, ఏ పార్టీకి లేనంత కార్యకర్తల బలం మా తెలుగుదేశం పార్టీకి ఉంది. ఈ రోజు ఒక్కసారి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయితే చాలు, ఆ పార్టీ అంతా కూడా ఒక కుటుంబం లాగా ఉంటాం. మేమందరం కార్యకర్తలు అందరం కూడా కుటుంబం లాగా ఉంటాం. ఈ రోజు కార్యకర్త కార్యకర్తల సంక్షేమం కోసం అనేక సంక్షేమ పథకాలు మా నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు చేపట్టారు. మనం ఒక్కసారి గతం తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే నారా శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ఆయన ఆశయాలను ఏ విధంగా అయితే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తున్నారో, అదే విధంగా నారా లోకేష్ గారు కూడా ఈ రోజు కార్యకర్తల కోసం సంక్షేమ నిధి అని చెప్పి ఏ పార్టీ ఏ దేశంలో కానీ ఏ ప్రపంచంలో కానీ ఏ పార్టీకి లేనటువంటి సంక్షేమ నిధి ఈ రోజు కార్యకర్తల కోసం శ్రీ నారా లోకేష్ గారు ఏర్పాటు చేయడం అనేది అభినందించదగ్గ విషయం. ఈ రోజు మనం చూసుకుంటే ఈ నలభై మూడు సంవత్సరాల్లో పార్టీ ఎన్నో ఎత్తు పల్లాలు చవిచేసింది. కింద పడ్డాం, పైకి లేసాం, కింద పడ్డాం, పైకి లేసాం. కింద పడిన ప్రతిసారి కార్యకర్తలు మేమున్నామని చెప్పి పార్టీని పైకి లేపించడం వల్ల ఈ రోజు పార్టీ నలభై మూడు సంవత్సరాలైనా కూడా చెక్కు చెదరకుండా ఎంతో మంది నాయకులు వెళ్ళిపోయినా కూడా పార్టీకి ఈ రోజు బలం ఏదైనా ఉంది అంటే కార్యకర్తలే. వాళ్ళ పాదానికి వందనాలు నేను సమర్పించుకుంటున్నాను.
ఈ రోజు ఏ పార్టీ అయినా కానీ కార్యకర్తలు లేకపోతే ఆ పార్టీ మనుగడే లేదు. నలభై మూడు సంవత్సరాలుగా పార్టీ చెక్కు చెదురు లేదు అంటే దానికి కారణం తెలుగుదేశం పసుపు సైనికులు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా నందమూరి తారక రామారావు గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఈ పార్టీ పుట్టిన తర్వాత ఆయన తీసుకొచ్చారు. బడుగు బలహీన వర్గాలకు, పేదవాళ్లకు కూడు గూడు గుడ్డ అనే నినాదంతోన పార్టీని స్థాపించి తొమ్మిది నెలల కాలంలోనే పార్టీని ప్రభుత్వం మాదిరిగా ఏర్పాటు చేసి అనేక సంక్షేమ పథకాలు, ఈరోజు పెన్షన్ పథకం తీసుకోండి, మహిళలకు రిజర్వేషన్ తీసుకోండి, అదేవిధంగా ఎన్నో వ్యవస్థలు ఈ రోజు మన దగ్గర ఉన్నాయంటే దానికి బీజం నందమూరి తారక రామారావు గారు. ప్రతి ఒక్కరూ బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా, ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు అందరూ కూడా ఆయన్ని ఒక దేవుడిలాగా, రాముల్లాగా, అదేవిధంగా శ్రీకృష్ణుల్లాగా మనం పూజ పెట్టి పూజ చేసుకుంటున్నాం. అటువంటి వ్యక్తి ఈ రోజు పార్టీని పెట్టి ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం ఏర్పాటు చేసి పోయినారు అంటే మనమందరం కూడా ఈ పార్టీలో ఉన్నందుకు గర్వించాలి. అదేవిధంగా ఆ పంతాను శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీలోనే అని చెప్పి మేము గర్వంగా ఈ రోజు గొప్పగా చెప్పుకుంటాం. ఎందుకంటే మా నారా చంద్రబాబు నాయుడు గారు మా పెద్ద ఆయన, పార్టీ అంటే పార్టీలో ఉన్నటువంటి నాయకులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి క్రమశిక్షణ కలిగి ఉండాలి అని చెప్పి ఏ పార్టీకి లేని విధంగా మా పార్టీలో ఉంది. ఈ రోజు ఎన్ని మాకు అవమానాలు ఎదురైనా, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా పార్టీని వదిలి ఏ కార్యకర్త కూడా బయటకు పోరు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఇలాంటి పండుగలు ఇంకా ఎన్నో మేము జరుపుకోవాలి. ఎందుకంటే ఈ రోజు పార్టీని మనం చూస్తున్నాం, యంగ్ దశలో ఉంది. నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుంది అంటే యంగ్ దశలో ఉంది. కాబట్టి దీన్ని మరింతగా మనం బలపరచాలి. ఇక్కడ ఒకటే కాదు, దేశంలో కూడా మన తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కార్యకర్తలు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజు ప్రతి ఒక్క కార్యకర్త తెలుగుదేశం పార్టీని రెండు వేల ఇరవై నాలుగులోన అధికారంలోకి తీసుకురావడానికి ఎంతో మంది కృషి చేశారు. వాళ్ళందరికీ కూడా రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలు, అదేవిధంగా ఆదోన్లో ఉన్న కార్యకర్తలు అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మేము ఎక్కడ జెండా ఎగరేయాలి అంటే మురళి అయితేనేమి, బాబురావు అయితేనేమి, మిగతా అందరూ కూడా నాగేంద్ర అయితేనేమి, రెడ్డి అయితేనేమి, పరశురామ్ అయితేనేమి, పరమేశ్ అయితేనేమి, బాబాయ్ అయితేనేమి, అందరూ కూడా ముందుకు వచ్చి అక్క మా ఏరియాలోనే ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అదేవిధంగా అమ్మ వాళ్ళు అందరూ కూడా, ఎందుకంటే ఏ చిన్న కష్టం వచ్చినా మేమందరం కూడా వీళ్ళు మా దగ్గరకు వస్తారు. ఇక్కడ మా తెలుగుదేశానికి పట్టు కాబట్టి ఇది ఖచ్చితంగా ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పడం వలన కొత్త జెండా ఏర్పాటు చేసి ఈ రోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మా నాయకులను కూడా మేము అభినందిస్తున్నాం. అదేవిధంగా ప్రతి చోట కూడా ఇలాంటివి ప్రతి ఒక్క కార్యకర్త మన తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఇంకా అనేక సంక్షేమ పథకాలు వాళ్ళకు చేరవేయాలని చెప్పి నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి నిజంగా నేను రుణపడి ఉన్నాను. ఎందుకంటే రెండు వేల నాలుగు నుంచి నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీయే ప్రాణంగా, తెలుగుదేశం పార్టీయే ఊపిరిగా ఈ రోజు నేను కార్యకర్తల సంక్షేమం కోసం ఎన్నో కష్ట నష్టాలు పడి కార్యకర్తలు బాగుంటేనే మేం బాగుంటాం, నాయకులు బాగుంటామని చెప్పి నిరంతరం కార్యకర్తల కోసం పనిచేస్తూ భవిష్యత్తులో కూడా ఇవి మళ్ళీ ఎన్ని ఎటువంటి అవాంతరాలు ఎదురైనా కూడా కార్యకర్తల కోసం కష్టపడి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.